హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది హోలీ రోజు మార్నింగ్ టైంలో నేను బ్లాగ్ స్టార్ట్ చేసేసాను. న్యాచురల్గా వినిపిద్దామని చెప్పేసి మీకైతే నేను వాయిస్ అనేది కట్ చేయలేదు. ఆ పిచ్చుకల సౌండ్, కోడి పుంజులు మనల్ని మార్నింగే నిద్ర లేపుతాయి కదా, ఆ సౌండ్ మాకు మంచిగా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసం నేను న్యాచురల్గా పెట్టేశాను. మీకు ఎలా అనిపించింది ఆ సౌండ్ అనేది నా కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి ఇక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నా నేను, ఈవినింగే అన్నీ ప్రిపేర్ చేసుకున్నా కదా, నిన్నటి వీడియోలో చూపించిన. ఇప్పుడు సెవెన్ అవుతుందండి టైం వచ్చేసి. జాతరకైతే బయలుదేరుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే రెడీ అయిపోయినా, పిల్లలు కూడా రెడీ అయిపోయి అందులో అన్నీ పెట్టేసిర్రు. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా తెచ్చేటి వాళ్ళందరూ కూడా తెస్తారన్నమాట. అందరం కలిసి ఇంకా జాతరకైతే వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది, అందరం కలుస్తాం కాబట్టి. వన్ ఇయర్కి ఒకసారి ఇట్లనే చేసుకుంటాం మేము. చాలా హ్యాపీగా ఉంది. ఇట్లా దేవునికైతే ఇట్లా దీపం అయితే పెట్టేసుకున్నా. మార్నింగ్ ఈరోజు ఫైవ్కే లేచేసి వర్క్ అంతా చేసేసుకున్నా అన్నమాట. ఇక బయలుదేరాలి, మా వారైతే అక్కడ రెడీగా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత కలుస్తా. Bye friends.
ఇటు నుంచి వెళ్ళి ఎక్కు మామి ఫాస్ట్. నువ్వు ఎక్కిన తర్వాత నేను ఎక్కుతా. ఎవరు ఇక బాయ్.
మొత్తానికైతే జాతరకు బయలుదేరినాం కదా. ఇక్కడ అందరం ఫస్ట్ కలుసుకుంటాం అన్నమాట జమ్మికుంటలో.
జరగన్నా వీడియో ఇద్దాం. బాయ్ రా. ఓకే, thank you రా. అయ్యో వైట్ది కాదా ఇది? బాయ్ రా, హ్యాపీ హోలీ రా.
జమ్మికుంటలో ఒక త్రీ వెహికల్స్లో అందరం సెట్ అయిపోయినామన్నమాట. పిల్లలు ఒక దాంట్లో కూర్చున్నారు, పెద్దవాళ్ళం అందరం కూడా లేడీస్ ఒక దాంట్లో, జెంట్స్ ఒక దాంట్లో అట్లా సెట్ అయిపోయినాం. ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా హన్మకొండ నుంచి కూడా ఒక త్రీ వెహికల్స్లో వస్తున్నారండి. టైం ఎయిట్ అవుతుంది. అందరం ఇలా కలుసుకొని బయలుదేరేసరికి అస్సలు లేట్ కావద్దనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకంటే అందరం కలిసిన తర్వాత అస్సలు టైం సరిపోదన్నమాట. మొత్తానికైతే నల్లగొండలో మేము రీచ్ అయిపోయినాం.
నాకు చెప్పవా?
అయ్యో, you are on live. Mummy నీకు చెప్పలే మమ్మీ, నువ్వు మాట్లాడకు
నాకు చెప్పలే.
ఇక వచ్చి రాగానే మంచిగా హ్యాపీగా నవ్వుకుంటూ పనులైతే స్టార్ట్ చేసేసినాం అన్నమాట. ఇక ఏంటంటే వంట చేసుకొని తినాలి కదండి, ఖాళీగా కూర్చుంటే మనకి టైం అయిపోతూ ఉంటుంది, ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి ఇక పని అయితే స్టార్ట్ చేసేసినాం. ఇక్కడ మేకను కోయడానికి అయితే రెడీ అయిపోతున్నారు. ఈసారి అయితే మా రమేష్ మేకను కోస్తూ ఉన్నాడు. జడత ఎలా ఎంత తొందరగా ఇస్తుందో మీరే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఈడియాలి కదా బాబాయ్, అక్కడ కాదు.
కనపరిచింది దాదా నెక్స్ట్ ఆయన ఈయన మళ్ళీ పోసేది కానీ వీళ్ళు
పిన్నితో అవసరం లేదు, పిన్ని రాకముందుకే ఇచ్చేసింది.
నిన్న కూడా తొందరనే ఇచ్చింది.
ఇప్పటితో అయిపోలేదు, రేపు నెక్స్ట్ కూడా ఉన్నది అనాలి కదా.
డాడీ ఎత్తాడు.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
పిన్ని నువ్వే ఉన్నావు తెలుసా, కుమార్ అంటే లెక్క ఉన్నావు ఈడ. బాబాయ్ గుడాలు రెడీ.
బాయిల్పల్లి గుడాలు, చికెన్,
కర్రీ, బోటి కర్రీ. అలా హ్యాపీగా నవ్వుకుంటూ ఒక పని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నాము. గుడాలు ఉడికిపోయినాయి, బాయిల్డ్ పల్లి కూడా ఉడికినాయి. ఇంకా చికెన్ ఫ్రై అవుతుంది అన్నమాట. చికెన్ ఫ్రై అయిన తర్వాత ఇక అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం. ఇక్కడ చికెన్ ఫ్రై చేసేది మా అరుణ్ బాబే, చూసిరు కదా, గంట పట్టిండిగా. ఆ గంట ఎందరి చేతుల్లో పోతుందో తెలియదు.
అలా అందరం కలిసి వంట చేస్తామన్నమాట.
మంచిగా ఉంటేనైతే నేను చేసినట్టు, మంచి లేకపోతే నా వల్ల కాదు.
మంచి లేకపోతే నువ్వు
నేను చేసిన కాబట్టి బాగానే ఉంటుంది.
అబ్బో కొంచెం.
Happy Holi.
Happy Holi పిన్ని. నేను పోయడానికి చేతి కాలేదు.
అమ్మో ఇక ఇక వద్దు, ఇక మళ్ళీ ఎక్కువ అవుతుంది.
అమ్మ నువ్వు పూసినావు అప్పుడు. అద్దు, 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 అద్దు.
ఈ అన్నయ్య అన్నయ్య
హ్యాపీ హోలీ పిన్ని.
ఎక్కడ ప్లేస్ కూడా లేదు.
మొత్తం పూసేసి నాకు. Thank you పిన్ని, same to you.
Kalpana happy Holi.
అలా ఒక వన్ అవర్ అయితే రంగులు పూసుకుంటూ ఎంజాయ్ చేసామండి. చేసిన తర్వాత అందరం కలిసి ఫేస్ వాష్ చేసుకున్నాం. అంతలోపు చికెన్ ఫ్రై అయిపోయింది. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ టైం కాదు కానీ ఇక ఆకలి అవుతుందని చెప్పేసి పిల్లలం పెద్దలం అందరం కలిసి గుడాలు, బయల్డ్ పల్లి, ఇంకా పూరి, చపాతీ అవన్నీ ఉన్నాయి కదా, చికెన్ ఫ్రైతో లాగించేస్తూ ఉన్నాం అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇంకా మిగిలిన కర్రీస్ అన్నీ చేసేసుకోవాలి.
బ్రో ఏమైంది బ్రో? ఓన్లీ నాన్ వెజ్ అను?
No, I don't know veg.
మేము మామిడికాయ తెచ్చిందని మామిడికాయ పప్పు చేసుకుంటారు.
అది వాళ్ళు చేసింది.
సూపర్దా?
సూప్ పోతేనే పట్టుకోపోతా.
వాళ్ళకి ఏం వాళ్ళకి ఉడికిన
వాళ్ళకైనా మంచిది. అక్కడ ఒక ప్లేట్ ఉంటుంది.
మేము ఉన్నది మామిడి తోటే కాబట్టి మామిడి తోటలో మామిడికాయలు చూసి ఇక పిల్లలు ఊరుకుంటారా? ఇక మా అక్క వాళ్ళ కూతురు వెళ్ళింది, ఒక నాలుగైదు మామిడికాయలు అయితే దొంగతనం చేసింది అనమాట. చేసి వాటన్నిటిని కట్ చేసింది, అందరికీ ఇచ్చింది. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. అందరం కలిసి తిన్నాము. మంచిగా ఉప్పు కారం చల్లుకొని అందరం కలిసి తిన్నాము. ఆ తర్వాత ఇక వంట సెక్షన్కి అయితే వచ్చేసినాము. బగారా రైస్ ఉడుకుతూ ఉంది, ఇటు మామిడికాయ పప్పు చేస్తూ ఉన్నాము.
కాదు, కాలేజ్. నాకు చాలా మంది సజెస్ట్ చేసి తెలుసా కాలేజ్లో.
ఆడ బాల్ ఆన్ చేయమనాలి.
ఆగు మమ్మీ.
అయ్యో లల్లు.
మమ్మీ చారేదిలో వస్తే అయిపోద్ది.
తీయాలా నిన్ను?
సారీ పిన్ని, నీ మీదకే, నాకు తెలియదు.
కొంచెం ఆడవాసన వస్తుంది మరి.
అట్లా రావాలి, అట్లా వస్తేనే కొంచెం బాగుంటుంది టేస్ట్.
అగో అడుగంటింది. బాగా ఏం
అది పెద్ద స్టవ్ కదా పిన్ని, అంతే అడ్జస్ట్ కావాలి.
ఉమ్మగిల్లదా?
అంటే కాలేదా రైస్?
ఈ కర్రీనా కొద్దిసేపు?
రైస్
ఇది రైసా? ఓకే.
అది కరెక్ట్ పెట్టాలి.
పోసింది ఆల్రెడీ, చాలు చాలా సరిపోతుంది. వాటర్ అయితే లేవు మొత్తం.
చారు పోద్దాం.
మొత్తానికైతే వంటలు అయిపోయినాయి అన్నమాట. మటన్ కర్రీ చూసిరు కదా, ఎంత అసలు నోరూరిపోయేటట్టుంది. చూస్తుంటే ఎట్లుందో తింటే కూడా అంతకంటే మించి ఉందన్నమాట. ఈసారి చాలా బాగా కుదిరింది మటన్ కర్రీ. బగారా రైస్ చూసిరు కదా ఎంత పొడి పొడిలాగా వచ్చిందో. మేక తలకాయ కూర చూపించలేకపోయినా, చికెన్ ఫ్రై మళ్ళీ చూపించలేకపోయినా, ఇదేమో కడ్డండి, మళ్ళీ పచ్చిపులుసు కూడా చేసుకున్నాం, ఇంకా మామిడికాయ పచ్చడి అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇక పిల్లలకైతే వడ్డిస్తూ ఉన్నాం అన్నమాట. పిల్లలైతే తింటూ ఉన్నారు.
యా హాయ్ చెప్పరా,
వాళ్ళు తిన్న తర్వాత మేము తింటాం.
హ్యాపీ హోలీ అని చెప్పుర్రి.
ఎట్లున్నాయి కర్రీస్?
ఏ కర్రీ నచ్చిందిరా? మటన్ కర్రీయా? పండు నీకే కర్రీ నచ్చిందిరా? అవునా?
మటన్ మాత్రమే కాబట్టి అదే బాగుంది.
శ్రీనిక నువ్వేం తింటున్నావు? బాగుందా టేస్ట్? సూపరా? లక్కీ మటన్ నచ్చిందా?
దోశ మేడం ఎట్లుంది? మీ అన్న చెప్పు హ్యాండ్ వేసిండు అలా.
అన్నయ్య చేసిండని బాగాలేదంటున్నావు. ఒకటి
అందరి చూడు ఒకసారి ఫోటో.
తీసిన నేను. పిల్లలదే మంచిగా ఉంటుందిరా, పెద్దవరినాక చూసుకుంటే మస్తు అనిపిస్తుంది వాళ్ళది.
అవును,
మేమందరం ఎట్లా తిన్నామా కూర్చొని అని వాళ్ళకు కదారా.
అసలు వాళ్ళకే కొత్తగా అనిపిస్తుంది.
మనం ఇట్లనే ఉంటాం కొంచెం కొద్ది రోజులు, కానీ వాళ్ళు తొందరగా పెరుగుతారు.
మనకి ఇక కొంచెం. నేను కూడా పిల్లల్నే ఫ్రెండ్స్ పెద్దగానే చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వంటలన్నీ అయిపోయినాయి.
నేను కూడా అలా జాయిన్ అయితే ఇప్పుడు
ఆగు, ఇగో వంటలన్నీ అయిపోయినాయి. ఆ పిల్లలు తింటున్నారు, ఆకలి అవుతుందని. మేమందరం తర్వాత తింటాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నేను కూడా పిల్లనే, అందుకే అలా పోతా.
ఇగో ఈమె కూడా తింటుందట, ఈమె కూడా ఆకలి అవుతుందంట. పో తినిపో, బాయ్.
ఇక పిల్లలు తినడం అయిపోయిన తర్వాత మాకు వడ్డిస్తూ ఉన్నారండి. మేము కూడా తింటున్నాం. అప్పటికే టైం త్రీ అవుతుంది, ఫుల్గా ఆకలి అవుతుంది అనమాట. ఇక అందరం కలిసి ఒక ఎవరి జంట వాళ్ళకు పక్క పక్కన కూర్చొని తింటూ ఉన్నాము. మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా భోజనం అయితే చేసేసినాం. చేసిన తర్వాత కాసేపు డ్యాన్సులు చేసుకుని కపుల్స్కి బెలూన్ గేమ్ అయితే పెట్టిర్రు పిల్లలు. మాకంటే ఎక్కువ పిల్లలే ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళ కోసం కూడా గేమ్స్ ఆడాల్సి వచ్చింది. ఎందుకో చాలా హ్యాపీగా అనిపించిందండి. అందులో ఎవరు ఫస్ట్ సెకండ్ అనేది కాదు, కానీ ఆ కాసేపు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మాకంటే ఎక్కువ మా పిల్లలు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారో మీరే చూసేయండి. ఇట్లాంటి టైంను మనము అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీరు కూడా బాధలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాకపోతే కాసేపు అయినా మనం హ్యాపీగా ఉండడానికి అయితే ట్రై చేయాలి. కొందరైతే వాళ్ళు ఎంజాయ్ చేయరు, చేసిన వాళ్ళని అది ఇది అని అంటూ ఉంటారు. అవన్నీ మనమేమి పట్టించుకోకూడదు, మన లైఫ్ మనది. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఈవినింగ్ వరకు అలా ఎంజాయ్ చేసి ఇటు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఇక్కడ జెయింట్ వీల్ అయితే ఎక్కిరు పిల్లలు, కాసేపు అయితే ఎంజాయ్ చేసిర్రు. ఆ తర్వాత ఇక ఎటోళ్ళ మటు ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye friends.
Three two one go.